విచారణ చేయమన్నాడు. విచారం వేరు, విచారణ వేరు. చాలామంది విచారం చేస్తున్నారు, నేనెవరు నేనెవరు నేను అది నేను ఇది, కోర్టు కమిషనర్, నేను ఆ కులం ఈ కులం, అది కాదు. విచారణ అంటే అసలు ఈ నేను అన్నది ఎట్లా ఒరిజినేట్ అయింది అన్న దాన్ని చూడు. ఇప్పుడు వినే వాళ్ళందరూ ఒక్కసారి ప్రాక్టికల్టీలోకి రండి. ఇది ఊరికే కూర్చొని సుత్తేసుకునే టాపిక్ కాదు. ఇది తొందరగా ఆచరించి అనుభవంలోకి తెచ్చుకొని గట్టు మీద పడి ఎవరి జీవితంలో ఎవరి విముక్తిలో ఎవరి జీవన్ముక్తిలో వాళ్ళు అట్లా జీవించాలి. రమణమహర్షి ఎట్లయితే జీవన్ముక్తిలో ఉన్నాడో అందరూ ఆ స్థితికి రావాలి. ఈ ఆరాధనా భావం పోవాలి. వినడానికి విడ్డూరంగా ఉన్న సత్యం ఇది. ఆరాధించేవాడు ఎప్పటికీ సత్యాన్ని తెలుసుకోలేడు. రమణమహర్షి స్పష్టంగా చెప్పాడు, నన్ను వదిలి వెళ్ళిపోండి అయ్యా ఇక్కడి నుంచి, మీరు ఎందుకున్నారు ఇక్కడ అనేవాడు. కానీ అది కూడా చాలా గొప్పగా ఆయన ప్రేమ, ఆయన కరుణ. మూఢభక్తి వెరీ డేంజరస్. సో రమణమహర్షి ఏం చెప్పాడు, ఈ ఆశ్రమం అంతా వాళ్ళు కట్టుకున్నారు, నాకేం సంబంధం, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు. అది రమణ మహర్షి. అన్నిటి మధ్యనే.